Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఇది చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి ఢిల్లీ ఆజాద్పూరి మండి. చూడండి ఈరోజు స్టాక్ అనేది ఎంత వచ్చిందో. ఈరోజు అయితే ఫుల్ స్టాక్ అనేది వచ్చింది ఢిల్లీ ఆజాద్పూర్ మండికి అయితే. అప్రాక్స్గా ఒక నలభై వెహికల్స్ అయితే వచ్చాయి. అటు చిన్నవి కానివ్వండి, పెద్దవి కానివ్వండి, మొత్తం నలభై వెహికల్స్ వచ్చాయి. చూడండి క్వాలిటీ కూడా చూడండి. ఈరోజు మన సబ్స్క్రైబర్ అయిన గణేష్ అన్న అతను ఢిల్లీకి వెళ్ళాడు టమాటాలు కొనటానికి. అంటే హైదరాబాద్లో పద్నాలుగు వందలు పదమూడు వందలు ఇట్లా పడుతుంది కదా, అందుకని చెప్పేసి అక్కడికి కొనుగోలు చేయటానికి అయితే వెళ్ళాడు. అతను పంపించాడు ఈ వీడియో అయితే. ఈరోజు మార్నింగు ఢిల్లీ ఆజాద్పూర్ మండికి అయితే వెళ్ళటం జరిగింది. అక్కడ కొనుగోలు చేసి ఇక్కడ హైదరాబాద్కి తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ రెండు వందలు నూట యాభై ఇట్లా పడుతుంది కదా, తక్కువ ధర కదా, అందుకని చెప్పేసి అందరూ ఢిల్లీకి వెళ్ళి కొనుగోలు చేయటం స్టార్ట్ చేస్తున్నారు.